చేసినా, ప్రదోష వేళలో కూర్చుని భగవంతుని గురించి ధ్యానం చేసినా తొందరగా మనసు అంతర్ముఖం అవుతుంది. ఒక రోజులో ఈ రెండు కాలముల యందు మనసు తొందరగా అంతర్ముఖం అవుతుంది, పట్టుకి దొరుకుతుంది. మిగిలిన కాలాల్లో మనసు మిమ్మల్ని పట్టుకుని ఉంటుంది. అందుకే దానిష్టం వచ్చినట్టు అది తిరుగుతుంది. కష్టం, కాలము కూడా కలిసి రావాలి. దేశకాలమునకు సంకీర్తనమే ఉంది కదా. అందుకని కాలము యోగ్యము ఈశ్వరారాధనకి ఆ సమయంలో. అటువంటి యోగ్యమైనటువంటి కాలము రోజులో 2 సార్లే ఉంటే అటువంటి కాలము ఎంత గొప్పదో, శరదృతువులో పాడ్యమి నుంచి ఆశ్వీజ మాసంలో నవమి వరకు ఉండేటటువంటి 9 తిథులు అమ్మవారి అనుగ్రహం పుష్కలంగా పొందడానికి, మనస్సు వెనక్కి అడుగులు వేసి ధ్యానం చేయడానికి చాలా చాలా యోగ్యమైన కాలంగా ఋషుల చేత నిర్ణయం చేయబడింది. అందుకని శరన్నవరాత్రులు ఆశ్వీజమాస శుక్లపక్ష పాడ్యమి నుండి నవమి వరకు చేస్తారు. ఈ కాలం మనుష్య జన్మ ఎత్తినవాడు నిరుపయోగంగా విడిచిపెట్టుకోకూడదు. దీక్షితుడై అమ్మవారి ఆరాధన ఎందు గడపాలి ఈ 9 రోజులు. ఆ 9 రోజులు అమ్మవారి యొక్క ఆరాధనలో గడిపితే చాలా విశేషంగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మనుష్య జన్మ యొక్క సార్థకత పొందుతాడు. చూడండి, కాలము ఎలా కలిసి వస్తుందో శరత్కాలంలో. అలాగే దేశమన్న రెండో మాట కూడా ఒకటి ఉంది అని నేను అన్నాను కదా. మీకు భారతదేశాన్నంతటినీ కలిపి ఒక ప్రమాణంగా తీసుకుంటే మనకి కొద్దిగా చలి పెరుగుతోందనేటప్పటికీ ఉత్తర భారతదేశంలో ఎముకలు కొరికేస్తుంది. ఉత్తర భారతదేశంలో విపరీతమైనటువంటి వర్షాలు పడుతుంటే మనకి ఒక మోస్తరు వర్షాలు పడతాయి. మనకి కొంచెం తట్టుకోగలిగిన ఎండగా ఉంటే ఉత్తర భారతదేశంలో అసలు నిలబడలేనంత ఎండగా ఉంటుంది. బదరీ లాంటి క్షేత్రాలకి వెళ్ళడానికి నమ్మకమే ఉండదు, అసలు పర్వత చర్యలు విరిగి పడిపోతుంటాయి. భారతదేశాన్ని అంతటినీ కలిపి మీరు ఒక స్థితిలో ఆలోచన చేస్తే ఎప్పుడూ ఒక చోట ఉన్నటువంటి ఉపాసనా యోగ్యత రెండవ చోట ఉండదు. ఇక్కడ ఒకలా ఉంటే వాతావరణం ఇంకొక చోట ఇంకొకలా ఉంటుంది. కానీ ఒక్క శరత్కాలంలో ఈ 9 రోజులలో మాత్రం భారతదేశంలో మీరు ఏ మూల నుంచి ఏ మూలకి చూసినా 10 డిగ్రీల కన్నా వ్యత్యాసం లేకుండా వాతావరణం ఉంటుంది. అప్పుడు నిర్ణయించారు ఋషులు. అది గమ్మత్తు. అన్ని చోట్ల సమశీతలంగానే ఉంటుంది వాతావరణం. కాబట్టి మీరు ఉపాసన చెయ్యడానికి చాలా చాలా యోగ్యమైన కాలం ఈ కాలమే. అందుకే శరత్కాలంలో నవరాత్రులలో పూజ చెయ్యకుండా ఉండవద్దు. ఈ కాలాన్ని ఎక్కువగా ఈశ్వరారాధనకి ఉపయోగించకుండా ఉండవద్దు. మనుష్య జన్మ యొక్క ప్రయోజనమే పోతుంది. ఏడాదికి ఒక్కసారే వస్తుంది ఆ కాలం. కాబట్టి దాన్ని తప్పకుండా వాడుకోమని శాస్త్రం చెప్తుంది.
ప్రత్యేకించి ఈ శారదా అనుగ్రహం కలిగినటువంటి వ్యక్తులు వినయాన్ని పొందితే ఆ వినయమే భక్తి, వినయము ఈ రెండింటికి అభేదం. ఆ రెండింటికి పెద్ద తేడాని చూపించడం కష్టం. ఈ వినయం ఎక్కడుందో, ఆ భక్తి ఎక్కడుందో అదే చిట్ట చివరికి జ్ఞానంగా మారి కనీసంలో కనీసం ఈ జన్మలో కాకపోయినా చాలా తొందరలో భగవంతుని యొక్క అనుగ్రహం చేత, జ్ఞానసిద్ధి చేత కైవల్యం పొందడానికి అవకాశం ఉంటుంది. ఆ మాట మీద నమ్మకం లేనినాడు ఋషివాక్యం మీద విశ్వాసమే వదిలిపెట్టుకున్నట్టు. కాబట్టి ఈ కాలంలో ఉపాసన విడిచిపెట్టకూడదు. ఎంతటి మహాత్ములు కానివ్వండి, నేను మీకు ఇందాక ఒక విషయాన్ని మనవి చేశాను. ఎంతటి మహాత్ములు ఎలా అహంకారాన్ని